కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మండల కన్వీనర్లు, పార్టీ వివిధ కార్యక్రమాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీలో ఒక అన్యాయం జరుగుతోంది, ఒక వ్యక్తికి అన్యాయం జరుగుతోంది అన్నప్పుడు మేమందరం తోడున్నామని చెప్పి ఆరు మండలాల నుండి, టౌన్ నుండి మేమున్నామని చెప్పి ముందుకు వచ్చేటువంటి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దురదృష్టకరం సోదరులారా, పవిత్రమైన రంజాన్ మాసంలో నల్లగర్ మైనారిటీ సోదరుల మీద అన్యాయంగా, వాళ్ళకి ఏ పాపమో తెలియదు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, వాళ్ళందరూ టౌన్ సంబంధించిన వాళ్ళు. గాండ్లపేటలో రేపు ఇరవై ఏడవ తేదీన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీపీ ఒకరు, దానికి ఏం ఇబ్బందులు జరిగాయో, ఎవరు భయపెట్టారో, ఎవరు భయభ్రాంతులకు గురి చేశారో తెలియదు. కానీ స్వచ్ఛందంగానే ఎంపీపీ పదవి రిజైన్ చేసిన మరుక్షణం వైఎస్ ఎంపీపీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ అయినారు. ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది, రేపు ఇరవై తేదీ ఎన్నిక ఉంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇరవై ఏడవ తేదీన అక్కడ ఏడు మంది ఎంపీటీసీలు ఉంటే ఒక్కరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు, ప్రతినిధులు వాళ్ళు. ఆ ఎంపీటీసీలు ఆరు మంది. ఆరు మంది ఉన్న వాళ్ళని కాదని ఒక్కరిని పెట్టుకొని మీరు రేపు పొద్దున ఎంపీపీ కావాలనే దురుద్దేశంతో ఎస్ మా పార్టీ నాయకులు ఎంపీటీసీలు ఐదు మంది కలిసి ఒక చోట కూర్చొని మనం అందరం కలిసికట్టుగా పోదాం, ఎన్నికలకు వెళ్దాం, ఐదు మంది మన ఐకమత్యంగా, లక్ష్మణ ఆరు మంది ఒకరు తెలుగుదేశం తీసుకెళ్లారు కాబట్టి ఐదు మంది అయ్యా మేము, ఐదు మంది ఐకమత్యంగా ఉందాం, మనలో ఒకరు ఎంపీపీ చేసుకుందామని చెప్పి వాళ్ళు ఐదు మంది ఒక చోటికి పోయినప్పుడు వాళ్ళ బంధువుల్ని మీరు ఇప్పుడు ఎవరినైతే ఆ గోపాల్ నాయక్ అనే వాళ్ళ తమ్ముడు రవి నాయక్ అనే అతను కూడా కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ కాపీ ఇక్కడ ఉంది. ఆ గోపాల్ నాయక్ సొంత తమ్ముళ్ళు కానీ, తల్లి గాని, తండ్రి గాని, ఆయన రక్త సంబంధికులకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ వెళ్ళే కంప్లైంట్. వాళ్ళ చిన్నాయన పెన్నాయన పిల్లల్లో ఒక ఒకతను అతను కూడా ఈ సోలార్ పవర్ ప్లాంట్ లో సెక్యూరిటీగా వర్క్ చేస్తున్నాడు కూడా అతను కంప్లైంట్ ఇవ్వకపోతే అతని ఉద్యోగం కూడా పోతుంది. బెదిరించో నయాన్నో భయాన్నో ఆ వ్యక్తితో కంప్లైంట్ ఇప్పించి ఏంటైనా నాకు అర్థం కావడంలే, ఆ ఊరు ఏడుందో తెలియదు, ఆ వ్యక్తి ఎవరో తెలియదు, వీళ్ళకి ఏ పాపమో తెలియదు. రంజాన్ మాసంలో ఉపవాసాలుంటూ పవిత్రంగా వాళ్ళు వాళ్ళు పనులు కార్యక్రమాలు చేసుకుంటున్న వ్యక్తులు నలుగురి మీద, షాన్బాషా మీద, మక్బూల్ గారి మీద, సాదికన్న మీద, షామీరన్న మీద, శ్రీకాంత్ రెడ్డి మీద అన్యాయంగా కేసు కులం పేరుతో దూషించారని చెప్పి పెడుతున్నారే, ఇది సబబు కాదు. వాళ్ళు కంప్లైంట్ ఇప్పించిండొచ్చు కాక తెలుగుదేశం వాళ్ళు ఇది అన్యాయమైన కంప్లైంట్ అని పోలీసు వారికి పూర్తిగా తెలుసు. న్యాయ విచారణ చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది పోలీసు వారే. న్యాయ విచారణ చేయండి, న్యాయం ఇటు పక్కుంటే అటు పక్క నిలబడండి. ఏ.
మేము తప్పు చేసింటునో, కిడ్నాప్ చేసింటునో, దొంగతనం చేసింటునో, మాలో భయము అంటే ఈ పాటికి మా సాదిక్ గాని మా షమీర్ గాని పారిపోయి దాక్కున్నాను కదా. లేదే ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్తున్నాం, మేమేమో ఏ తప్పు చేయలేదు, మీరు మా మీద కేసు బనాయించినారు, ఇప్పుడు మీరు రమ్మన్నారు పదిన్నరకు పదకొండు గంటలకు మేము నడిచి మీ దగ్గరికి వస్తాం, స్టేషన్కి వస్తాం, మీరు తప్పు చేస్తే మమ్మల్ని కస్టడీలోకి తీసుకోండి, జైల్లో పెట్టండి, ఇంట్లో ఉండే బదులు ఆ జైల్లో కూర్చొని మేము ఉపవాసం ఉండి నా ప్రార్థనలు మేము చేసుకుంటామని స్వచ్ఛందంగా చెప్తున్నప్పుడైనా మీకు ఇది వాస్తవం అనేది అర్థం కావటం లేదా? అవును, మీరు ఎవరినైతే కిడ్నాప్ చేశారన్నారో ఆ కిడ్నాప్ కాబడిన వ్యక్తి తన ఇద్దరు బిడ్డలు ఎత్తుకొని తన భార్యను పక్కన పెట్టుకుని మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదు, మా బిడ్డకు బాగాలేకపోతే చూపించుకోవడానికి మేము వచ్చినాం, రేపు ఇరవై ఏడవ తేదీ జరిగే ఎన్నికకు మేము రాబోతున్నాం, మమ్మల్ని ఎవరు కిడ్నాప్ చేయలేదని వాళ్ళు వీడియో పెట్టినారు కదా, పేపర్లో కూడా వచ్చింది కదా, అందరూ చూసినాం కదా. మాకొకరికే నా కళ్ళు ఉండేది, మాకొకరికే నా చెవులు ఉండేది, ఈ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కళ్ళు చెవులు ఉన్నాయి కదా, మీరు విన్నారు కదా, మీకు ఇక్కడ న్యాయం అన్యాయం అనేది ఏది ఎక్కడ అనిపించలేదా? ఒక్క వ్యక్తిని పెట్టుకొని, ఒక ఎంపీటీసీని పెట్టుకొని ఆరు మందిని లోపరుచుకొని మీరు ఎంపీపీ కావాలని ఆలోచిస్తున్నారే, రాజ్యాధికారం మీ చేతుందనే అహమే కదా మిమ్మల్ని ఈ పనులు చేస్తున్నది. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గతంలో మాకు తాడిపత్రిలో కేవలం ఒక్కరో ఇద్దరో తక్కువ టైంలో కూడా మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లేదు న్యాయంగా ఇది తెలుగుదేశంకే పోవాలా, మనం పోటీ చేయకూడదని చెప్పి వాళ్ళకి ఇచ్చింది లేదా? ఆ రోజు గుర్తు లేదా మీకు? మీరు చూసుకున్నప్పుడు మీకు అనిపించలేదా న్యాయం ఎటుపక్కుంది, ఎవరు న్యాయబద్ధంగా నడుస్తున్నారని మీకు అర్థం కావడం లేదా? దౌర్జన్యం చేయాలనుకుంటే ఆ రోజు తాడిపత్రిలో మా జగన్మోహన్ రెడ్డి గారు జయించిన వాళ్ళు కాదా? లేకపోతే మా ప్రతినిధి అక్కడ ఉన్నవాడు, మా కంటెస్ట్ చేసిన వాడు ఆ రోజు రన్నింగ్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి స్వామిడా, మీరు ఎంత రౌడీజం చేయగలుగుతారో అంత నాలుగింతలు రౌడీజం చేయగలిగిన వ్యక్తి కదా. అతను కూడా ఆ రోజు మా నాయకుడు మాటని వదిలినాం కదా, న్యాయం మీ పక్కన మీరే చేసుకోకుండా వ్యక్తి వదిలాం కదా. మరి ఈ రోజున మీకు ఉండేది ఏకలింగం ఒక్కరిని పెట్టుకొని ఆ ఒక్కరిని ఎంపీ చేసుకోవాలని ఆలోచిస్తున్నారే, సపోర్ట్ చేసిన కూడా మీ దగ్గర వ్యక్తి లేడే, ఎలా దౌర్జన్యంగా చేసుకోవాలని ఆలోచిస్తున్నారు? మీరు ప్రజాస్వామ్య ప్రపంచంలో ఉన్నారా లేకపోతే అడవిలో ఉన్నారా? ఓ మాట ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రజలకి, మైనార్టీ సోదరులకి బహిరంగంగా అందరి తరఫున మేము క్షమాపణ చెప్తున్నాం సోదరులారా, ఇది దురదృష్టకరం. మీ మీద ఇంత అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయిస్తున్నప్పుడు మాకందరికి కూడా ఎక్కడా సంతోషం అనేది ఎక్కడా లేదు, బాధ. మైనారిటీ సోదరుల మీద ఏ పాపము పుణ్యం తెలియని వ్యక్తి మీద ఉపవాసం ఉన్నప్పుడు పవిత్రంగా ఉన్న ఈ మాసాన్ని అందరం కలిసిమెలిసి పండుగని మీరు మేము కలిపి, నేను చూసాను, మేము తేరు లాగేటప్పుడు నా మైనారిటీ సోదరులు దారి పొడవునా మజ్జిగ పెట్టేవాడు, భోజనాలు పెట్టేవాడు, టిఫిన్ పెట్టేవాడు. నీ పండుగ నా పండుగ అనే వ్యత్యాసం లేదు ఇక్కడ కదిరిలో. తేరు చేసుకుంటే అందరం కలిసి చేసుకుంటాం, రంజాన్ పండుగ చేసుకుంటే అందరం కలిసి చేసుకుంటాం. ఇంత కలిసి కలిసి తిరుగుతున్న నా సోదరులకు ఈరోజు ఇంత అన్యాయం. దీని మీద మరి అదే అన్యాయంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇక్కడ ఉంది, ఎఫ్ఐఆర్ కాపీ. ఏంటి ఏంటి నాకు అర్థం కావటం లేదు. కులంతో కులం పేరుతో దూషించే వ్యక్తులేనా వీళ్ళు?
వీళ్ళని పట్టుకొని కేసులు బనాయించి ఇంత అన్యాయంగా అక్రమంగా మీరు చేస్తున్నారు. ఇది ఒక్కటి కాదు, దరిదాపు పది నెలలు అవుతోంది. ఈ పొద్దుకి పదహైదు పదహారు కేసులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద పెట్టి ఆల్రెడీ జైలుకు పంపించారు. మా వాళ్ళు జైలు జీవితం అనుభవించారు, బెయిల్ తీసుకున్నారు, మళ్ళీ బయటకు వచ్చినారు. ఎక్కడే కానీ తాటాకు సప్పులకు కానీ ఉడత ఊపులకు కానీ ఎవడు భయపడే పాపాన్ని పోలే. భయపడింటే ఈ రోజు ఈ నాయకులకి అండగా ఇంతమంది కార్యకర్తలు వచ్చి మేము మీకు అండగా ఉంటామని చెప్పే ప్రసక్తి ఉండదు ఇక్కడ. ఇప్పటికి కూడా మేము భయపడ్డా వస్తాం, మీరు పిలిచిన టైంకి స్టేషన్కి వస్తాం, మీరు మమ్మల్ని కస్టడీలోకి తీసుకోండి, జైల్లో పెడతారా మేము పెట్టుకోండి అని చెప్పి ధైర్యంగా చెప్తున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని మీరు ఒక మారు గమనించమని. కార్యకర్తలారా, ఎక్కడ భయపడద్దండి, జరవద్దండి కూడా. కాస్త కూస్తో పెడితే కనుక మన మీద కేసులు పెడతారు, నిర్బంధంలో పెడతారు, జైల్లో పెడతారు. జైలుకు మనకి ఇంటికి తేడా లేదు. నేను పదే పదే చెప్తూనే ఉంటా, మన ఇంట్లో పరుపు ఉంటుంది, సాపు ఉంటుంది, పెద్ద తేడా లేదు. కేవలం మీరు ధైర్యంగా ఎస్ నేను ఏ తప్పు చేయలేదు గుండెల మీద చేసుకొని ధైర్యంగా మీరు జైల్లో ఉండండి. మనకి లీగల్ సెల్ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్ చేశారు. ఆ లీగల్ సెల్ వాళ్ళు వచ్చి మీకు బెయిల్ అప్లై చేసి బెయిల్ అత్యంత తొందరగా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని చెప్తూ ఇలాంటి తాటాకు చెప్పులకు ఉడత ఊపులకు భయపడమని సంకేతం ఇస్తూ మేము సిద్ధంగా ఉన్నాం. మీకు చెప్పిన మాట ప్రకారం మీరు పదకొండుకో పదకొండుకు రమ్మన్నారు. ఇప్పుడు మా నాయకులు తీసుకొని మీ స్టేషన్ దగ్గరికి వస్తాం, మీరు అండర్ అండర్ చేసుకోండి, నిజ నిజాలు వాళ్ళని అడిగి తెలుసుకోండి, మీరు ఏ క్వశ్చన్లు అడుగుతారో చెప్పండి, అన్ని క్వశ్చన్లకు సమాధానం చెప్తాం, మేము ఆన్సర్ చేస్తాం. న్యాయమో అన్యాయమో పోలీసు వ్యవస్థ ఎంక్వైరీ చేసి మమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటారా, లేకపోతే మమ్మల్ని ఎంక్వైరీ చేసిన తర్వాత నేనే తీసుకుంటా పని మమ్మల్ని వదిలేస్తారా? నిర్ణయాన్ని మీకు వదిలిపెడతాం. ఎందుకంటే ఈ పద్ధతి కూడా మాకు చట్టాల మీద, కాన్స్టిట్యూషన్ మీద, పోలీస్ వ్యవస్థ మీద, అన్ని వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది పూర్తిగా. మిమ్మల్ని కొంతమంది లోపరుచుకోవాలని, మిమ్మల్ని బెదిరించాలని, మీ మీద ప్రెషర్ పెట్టో ఈ కార్యకలాపాలు చేస్తుంటారు. పోలీసులు మాకు ఎప్పుడు శత్రువులు కాదు, వ్యవస్థలో మీరు భాగం, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన వ్యక్తులు మీరు. మీరు వారి విశేషంతో ఆలోచించండి. ఈ ఊరు కాబట్టి ఇంకో ఊర్లో ఉద్యోగం ఇస్తారు, ఈ స్టేషన్ కాబట్టి ఇంకో స్టేషన్ వేస్తారు, పోలీస్ స్టేషన్ పంపిస్తారు, కానీ మిమ్మల్ని పోస్ట్ ఆఫీస్ మాత్రం పంపించాల్సి గుర్తుపెట్టుకోండి. ఆ ధైర్యంతో మీరు వర్క్ చేసినప్పుడు ఎస్ పోలీస్ వ్యవస్థ మాకు కొట్టింది అండగాని సామాన్యమైన పౌరుడు ఈ ఈ దేశంలో ధైర్యంతో న్యాయపక్షాన మాట్లాడే పరిస్థితులు వస్తాయి. మీరు కాపు కాయాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కనుక ఇలాంటి మోసపూరితమైన వ్యక్తుల యొక్క అడుగుజాడల్లో నడిచి వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తి వాళ్ళ మాట విని చేస్తే కనుక ఈ చట్టాల మీద, పోలీసు వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకాన్ని ఈ దేశ పౌరుడు, యువకుడు కోల్పోతాడని వీళ్ళకు నమ్మకం కలిగించాల్సింది, ధైర్యం నింపాల్సింది ఈ పోలీసు వ్యవస్థనే. కాబట్టి వ్యవస్థలో ఎవరికి లాఠీ ఇవ్వండి, ఎవరికి కర్ర ఇవ్వండి, ఎవరికి బెత్తం ఇవ్వండి, దండమైన కార్యక్రమాన్ని ఎవరికి లేదు, ఒక పోలీసు వాళ్ళకి ఇచ్చినారు. ఆ దండాన్ని మీ చేతి లాఠీ రూపంలో మీరు దండించకపోతే మమ్మల్ని కాదు దండించాల్సింది. ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు రేపు ఏడో తేదీన మా కార్యకర్తలు వచ్చి, రేపు ఏడో తేదీన మా గోపాల్ నాయక్ వచ్చి నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదన్నప్పుడు ఒరే వెధవా, ఏ విధంగా కేసు పెట్టామని చెప్పి వాడిని తీసుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టి మీరు దండించినప్పుడు ఆ లాఠీకి పని చెప్తే అప్పుడు పౌరులందరికీ ఒక నమ్మకం కలుగుతుంది. ఇది రా పోలీస్ వ్యవస్థ, ఇలా నడుచుకోవాలి రా పోలీస్ వ్యవస్థ అని ఒక రోల్ మోడల్ గా ఉండమని చెప్పి పోలీస్ వ్యవస్థ చెప్తూ, మేము కేసులకు బెదరము. పొరపాటున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడితే పొదమాలు భయపడతారనుకోవడం మీ అపోహ మాత్రమే. ఎవరైనా కేసులు బనాయించబడినప్పుడు మేమందరం తోడుంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా చెప్తూ, మాకు నిన్న రాత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల కాన్స్టిట్యున్సీకి వచ్చారు. నిన్న వడగళ్ళ వాన పడింది, గాలి పెట్టింది, కొన్ని వేల ఎకరాలు వందల ఎకరాల అరటి చెట్లు చేన చెట్లు పడిపోతే అది చూసేటందుకు, అలానే ఒక ఆయన చనిపోతే చూసేందుకు వచ్చాడు. ఎనిమిది గంటల వరకు అక్కడ ఉన్నాం. మాకు తెలిసినప్పుడు సారికన్నా పిలిపించారు, స్టేషన్ లో పెట్టారని చెప్పి ఆ వాళ్ళప్పుడు బయలుదేరి నైట్ నైట్ మళ్ళీ ఇక్కడ చేరుకొని మళ్ళా కార్యకర్తలు ధైర్యం చెప్పుకుంటూ ఇప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మా మనోభావాల్ని మిమ్మల్ని మమ్మల్ని మీరు ఎంత ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఏ విధంగా నడుచుకోవాలని ఇక్కడ బహిరంగంగా చెప్తూ, తాటాకు చెప్పుల్లో భయపడడం సోదరా, నీ బెదిరిలో భయపడాలనేది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండేది కాదు. నువ్వు గెలిచింది అరవై వేల ఓట్లతో కాదు, కేవలం ఆరు వేల ఓట్లు. అది కూడా నూట అరవై నాలుగు నియోజకవర్గాలు గెలిచే క్రమంలో యాభై వేలు అరవై వేలు మెజార్టీ వచ్చిన ఊర్లు మొత్తం గుర్తుపెట్టుకో. కేవలం ఆరు వేల ఓట్లతో అదృష్టంతో గెలిచిన వ్యక్తులు న్యాయంగా పోయేందుకు ప్రయత్నం చేయి. ముందే ఎడ్జ్లో ఉన్నావు, గొడవాట్లు ఉన్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో నీకు సంకేతిక మాన్యాలు ప్రజలు చూపిస్తారు. ఎందుకంటే ప్రజలు చాలా తెలివిగా చాలా స్మార్ట్ గా తయారైనారు. ఎవడు బహిరంగంగా ఏమీ చెప్పడు. వాని ప్రతాపం పోలింగ్ బూత్ పోయిన తర్వాతనే చూపిస్తాడు. ఎక్కడ ఓటేయాలనో, ఎవరికి ఏడ తోకకు సున్నం పెట్టాలనో ఓటరు తెలిసినంతగా ఎవరికి తెలుసు. ఓటరు ఎప్పుడు విఘ్నుడే, తెలివైన వాడే. అక్కడ నీకు సమాధానం చెప్తాను, గుర్తుపెట్టుకొని నీ గుండెల మీద చేసుకుని ఏది న్యాయమో అన్యాయమో ఆలోచించుకొని బొమ్మని చెప్తున్నా. నీ దౌర్జన్యాలకు ఎవరు బెదిరే వాళ్ళ లేదని తెలియజేసుకుంటూ ఈ సమస్యల్లో ఎల్లవేళలా మీకు అండగా మీ అండబడి ఉంటామని చెప్తూ, అపరాత్రి కానీ అర్ధరాత్రి కానీ ఏ టైంలో అయినా ఫోన్ చేయని కార్యకర్తలారా మీ దగ్గరికి మీ ఇళ్ళ దగ్గరికి మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని పడకపోతే స్టేషన్ దగ్గర కూర్చునేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మణి నాయక్ అరెస్ట్ చేశారు పొద్దున ఆరు గంటలకు, ఆరు గంటలకు స్టేషన్ తీసుకురా, ఆరున్నరకు మీ స్టేషన్ దగ్గర ఖాళీ ఉన్నాం. మా కార్యకర్తలు చూడగా మీరు అర్ధరాత్రి పడితే అరెస్ట్ చేసినా, తెల్లవారు చేసినా, మధ్యాహ్నం చేసినా మా కార్యకర్తలు వెంబడి పోలీసులు చుట్టూ సబ్జెక్ట్ చుట్టూ ఉండి లాయర్లను పెట్టి బెయిల్ తీసుకొచ్చి మేమున్నాం నీకు అండగా అని చెప్పే ధైర్యం చెప్పడానికి మేము అందరూ ఉన్నామని, మా మీద నమ్మకం ఉంచుకొని మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి రాబోయే రోజుల్లో పోరాటం చేయాల్సిన తరుణం ఇంకా నాలుగేళ్ళు ఉంది, వెయిట్ చేయమని చెప్పి ఈ నాలుగేళ్ల వరకు పోరాడుతూ పోరాడుతూ ఎన్నికల్లో మన ప్రతాపం చూపించి మళ్ళా రామరాజ్యాన్ని తీసుకొస్తామని ఆ జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం మళ్ళా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.